విరుగుడు కూడా మీరే చెప్పేసేయండి స్వామి. ఎందుకంటే పామరులం మీ ముందర, మేమందరం పామరులం. పరంధాముడు నువ్వు, నీ లీలా వినోదమును మా వల్ల కాదు. కాబట్టి దీనికి విరుగుడు ఏమి లేదు. ఒక భక్తుని యొక్క పాద ధూళి నా శిరస్సులో తగిలితే ఆ తలకాయ నొప్పి పోతుంది అన్నాడు. భక్తుని యొక్క పాద ధూళి పరంధాముడి యొక్క తలలో తగిలించడానికి ఎవరికి ధైర్యం వస్తుంది? ఎవరైనా ముందుకు వస్తారా? అష్టభామలు తప్పుకున్నారు, సత్యభామ కూడా తప్పుకునింది. శిరోమణి ఒక తులసీ దళంతో శ్రీకృష్ణ పరమాత్మను తూంచినటువంటి రుక్మిణీదేవి కూడా అయ్యో నేను రౌరవ నరకానికి పోయినా పర్వాలేదు, ఆ పని నేను చేయనని తప్పేసింది. అయ్యో నా తలకాయ నొప్పి పోయే మార్గమే లేదా అనేసి కొంచెం స్వామి మాయావి కదా ఆయన అంటా ఉంటే దగ్గరికి వచ్చాడు నారదుడు. ప్రభు, సొల్యూషన్ మార్గం కూడా మీరే చెప్పేసేయండి, చాలా చింతపడిపోతున్నారు ఒక్కొక్కరు. వీళ్ళు ఎవరు లేకపోతే పోనీ గోపికలు ఉంటారు నందలు, వాళ్ళ దగ్గరికి పో, వాళ్ళు ఏమైనా ఇస్తారేమో చూస్తామన్నారు. నారదుడు వారు మెల్లిగా గోపికల దగ్గరికి పోయినారు. అక్కడికి పోగానే అందరూ గోపికా స్త్రీలు గోపకుమారులు అందరూ వచ్చారు. స్వామి ఎక్కడి నుంచి రాక అన్నారు. వైకుంఠం నుంచి. స్వామి వారు బాగానే ఉన్నారని. బాగానే ఉన్నారు, కానీ ఆయనకు కాస్త తలకాయ నొప్పి అన్నారండి. అంతే, దాదాపు దాంట్లో సగం మంది ఆడవాళ్ళు అట్లే మూర్ఛిల్లిపోయారు. ఏంటి స్వామి మార్గము అన్నాడు. ఏమీ లేదు, మీలో ఎవరైనా భక్తులు తమ పాదధూళిని ఆయనకిస్తే అది కానీ ఔషధంగా పెడితే పోతుందంట అన్నారు. వెంటనే ఒక దుప్పటి తెచ్చారు. నేను పొగ వస్తుంది అటు పొగ తీనైనా అదే చూడు ముక్కంతా ఇదే కర్పూరం. అప్పుడు ఏం చేశారంటే వేయబాక కర్పూరం ఇంకా వేయబాక మళ్ళీ వేసుకుంటాం. ఏమి ఆలోచించలేదు వాళ్ళు. పరమాత్మ కృష్ణ పరమాత్మకు తలకా నొప్పి పోవలేను అనేటువంటిది మాత్రమే అనుకున్నారు. ఒక దుప్పటి పరిచారు. అందరూ దిబ్బ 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 దాన్ని దూకారు. ఇంత అయింది. మూట కట్టుకొని వస్తున్నాడు. ఎవరు? నారదుడు. అటు వస్తూ ఉంటేగానే కపట నాటక సూత్రధారి కదా, దగ్గర రాగానే ఆహా నా తలకాయ నొప్పి వెళ్ళిపోయిందే, ఎక్కడిది నాదా అన్నాడు. గోపికాస్త్రీలు ఆహా నాకింత తోచలేదే, నేను నరకానికి పోతాను అనుకున్నాను, అక్కడికి పోతాను అనుకున్నాను, ఆ దేవదేవుడే కాపాడుతాడనేటువంటి నమ్మకం లేకపోయిందే. పామరులు ఆవు పాలు అమ్ముకొని వ్యాపారం చేసేవాళ్ళు, వాళ్లకున్నే భక్తి కూడా మాలో లేకుండా పోయిందే అని తలదించుకున్నారంట. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మీ ఇంట్లో అయ్యప్ప స్వామి చిత్రపటం ఉంటే మీరు 40 రోజులు చేసిన దీక్ష తపస్సు ఉందే, ఆ తపస్సుకు తగినటువంటి ఫలితాన్ని ఆ సంవత్సరం అంతా మీకు అందిస్తాడు. మీరు మాలని ఇల్లు ఉంది కదా అని పత్రాన్ని ఏం చేస్తానా, దాచిపెడతాం. ఆ మరిగా మాల, ఒక చిత్రపటం అలా తగిలిచి పెట్టి స్వామి శరణమైపానండి, పెద్ద పెద్ద పూజలంతా చేయబడలే, శరణమైపానండి ఆయన పాటికి ఉంటాడు. ఓ రోజుకు ఒకసారి, మేమంతా రోజుకు ఒకసారి శబరిమల నడవలేకపోయినా శబరిమలకి పోయి వస్తాం. ఎలా అడగండి అందరూ, ఎలా అడగండి, గట్టిగా అడగండి. 25 రోజులు, 5 రోజులు సన్నిధి తెరిచిన తర్వాత 25 రోజులు స్వామిని బీగాలు వేసేసి స్వామి మీద భస్మం వేసి దండం పెట్టి మూసుకుని వచ్చేస్తారు. వీళ్ళేమో తంత్రి వర్యులు వంట చేసుకొని చక్కగా భోజనం చేస్తూ ఉంటారు. నాకు అనిపించింది, మీరు ఎవరైనా శబరిమలకి పోయిన వాళ్ళు ఆ ఆడిటోరియంలో ఒక పెద్ద విగ్రహం ఉంది చూశారా? అయ్యప్పది ఎంతమంది చూశారు? 6 నెలలు అక్కడ ఆగి మృగాలన్నింటినీ దాటుకొని పాములు సర్పములు అక్కడ ఆ విగ్రహాన్ని కట్టిపెట్టినాము. 2012 సంవత్సరం 12 లక్షలు అయింది అప్పుడే. ఎవరో స్పాన్సర్ చేశారు ఆ దర్శనం చేస్తున్నారు. అప్పుడు ఈయన ఈ మహానుభావుడు ఏం చేశాడంటే, ఈ తలకాయ నొప్పి పోవడంతో పాటు ఎవరెవరైతే సత్యనారాయణ స్వామి కథలో ఉంది, ఎవరెవరైతే నా పటం పెట్టుకొని పూజిస్తారో వాళ్ళకి నా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అన్నారు. హోల్డర్ ఉంది, వైర్ ఉంది, కరెంట్ ఉంది, బల్బు లేకపోతే వెలుతురు రాదు. మీరు చేసినటువంటి తపస్సుకు ఆయన 360 రోజులు మీకు అనుగ్రహం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి దాన్ని పాత గ్రంథాలు చదివిన నేను ఒకరోజు అలా కూర్చొని స్వామిని తాకేసి, ఈ మాలతోనే కదా నేను 40 మండలు తీసేశాను, ఈ మాలతోనే కదా నేను ఎరుమేలికి వెళ్ళాను, ఈ మాలతోనే కదా అళుదా ఎక్కాను, ఈ మాలతోనే కదా పంబా స్నానం చేశాను, కన్నిమూల గణపతి చూశాను, అదిగో శరంగుత్తి పైనట్టు అంబడి, ఒకటో మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, అలా 4 వేదములు, 2 శాస్త్రములు, అష్టదిక్పాలకులు, విద్య అవిద్య, జ్ఞానం అజ్ఞానం అన్నీ దాటినాను. ఒక్కరంటే ఒక్కరు లేరు. నేరుగా పోయినా, తలుపు వేసింది కదా, నేరుగా నేను లోపలికి వెళ్ళిపోయినా. ఎట్లా తెలిసిందో తెలిసింది. చీకట్లో ఉంటాడు, ఏమి వెలుతురు కూడా ఉండదు, స్వామి అలా ఉంటాడు అనుకుంటే దగ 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 మెరిచేటువంటి కోటి సూర్య ప్రకాశముల వలె స్వామి అలా కూర్చున్నారు. నేను ఎదురుకుండా కూర్చున్నాను, నోట మాట రాలేదు.
అటువంటి ఒక ఆకారాన్ని చూసిన తర్వాత ఎవరికి మాత్రం అడగాలనిపిస్తుంది? చక్కగా ఇంట్లో టిఫిన్ చేసి వచ్చిన తర్వాత ఏ హోటల్లో సాంబార్ బాగుంటుందని మనకెందుకు? అదే మాదిరిగా ఒక మనసు తృప్తి కలిగింది. అలాంటి తృప్తిని మీ ప్రతి వారు పొందాలంటే మీ ఇంట్లో అయ్యప్ప స్వామి వారి చిత్రపటం పెట్టుకొని అలా తాకండి, 5 నిమిషాల్లో శబరిమలకి పోయి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుని వస్తారు. మీ యొక్క యోగక్షేమాన్ని ఆ స్వామి వారు చూసుకుంటారు. ఒకసారి తప్పట్లేదా? ఒక మంచి మెసేజ్ ఇచ్చాను కదా. ఎందుకంటే అయ్యప్ప స్వామి వారి ఇంట్లో ఉంటే ఆడవాళ్ళు ఉంటారంట. ప్రపంచంలో ఎక్కడైనా ఆడవాళ్ళు ఆ ముట్టు ఆగితేనే మనమంతా పుట్టినాం. మనమా ముట్టు గురించి విశ్లేషించేది? మనకు అర్హత ఉందా? మనం బయట వచ్చినటువంటి ప్రదేశాన్ని ఎవరింట్లో ఎవరు, ఎవరింట్లో ముట్టు, ఎవరింట్లో పూరి, ఎవరి
మైక్ పడరా బ్యాక్.
ఏమన్నా వడి, ఎవరింట్లో సద్ది అనేదానికి 40 రోజులు వెళ్ళిపోయింది. మళ్ళీ ఎక్కడ మనం పూజలు పూజలు ఈ రోజు ఈ స్వామి అందరూ మనం కూర్చున్నాం. నిజానికి చెప్తాను, ఈ స్వామి పూజ అయిన తర్వాత మనకు ప్రసాదం పెడతారు అనేటువంటి నమ్మకం ఉంటేనే ఇంతమంది మనం ఇక్కడ కూర్చుంటాం. ఏమీ లేదు ఇక్కడ అయిన తర్వాత అంటే ఐదుగురు కూడా ఉండరు. మళ్ళీ కొన్ని చోట్ల ఉంది, కనపడరు స్వాములు ఎవరు, అక్కడెక్కడో కొట్టుకాడ ఉంటారు. పడి వెలిగించేసినారు రావచ్చంటే పూజ అప్పుడు 20 మంది ఉంటారు, భిక్ష అప్పుడు 200 మంది ఉంటారు. అంటే ఇది జోకు కోసం చెప్తున్నాను, ఎవరిని ఎగతాళి చేయాలని కాదు. ఈరోజు ఈ గురుమాల ఈయనకు వేయడం మూలాన ఈయన బాధ్యత పెరిగింది. వాళ్ళ తల్లిదండ్రుల మీద గౌరవము, భగవంతుడి మీద భక్తి, ఇది రెండు కూడా ఈయన్ని ఇంకాను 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 ఒక 18 యాత్ర చేసి ఇదిగో ఇంకా 2 సంవత్సరాల్లో 36 సంవత్సరాలు చేసుకోబోతున్నాడు మా స్వామి సాంబస్వామి. అడవులు అప్పుడు వెళ్తాడు ఆయన. ఆ ఊర్లో అడవులు పోతే సాంబస్వామి అంటే తెలియదు, అయ్యప్ప అని అడిగితేనే తెలుస్తుంది. అలాంటి ఒక స్వామి దో మా శ్రీను స్వామి, 36 చేసిన స్వామి, దో మా కొర్లపాటి గురుస్వామి, వీళ్ళందరూ సమక్షంలో అలనాడు మన గాంధీ బొమ్మ దగ్గర రేపల్లో గోపాలరావు గారు ఇంకొకరు పిలుచుకొచ్చి నన్ను తిరుపతి నుంచి 108 కన్యస్వాముల్ని కూర్చోబెట్టి పూజించారు. ఈ రోజు వాళ్ళందరూ కూడా ఒక్కొక్క చోట గురుస్వాములుగా ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో ఈనాటి కన్యస్వాములందరూ ఒకనాటి గురుస్వాములే. ఒకనాటి గురుస్వాములందరూ కూడా ఒకనాటి కన్యస్వాములు కాబట్టి మీరు గురుస్వాములే అవుతారు, కన్యస్వాములుగానే మిగిలిపోతారు, అది మీకే ఇష్టం. కానీ ఈ దీక్ష మాత్రం మీ ఆరోగ్య సూత్రాన్ని పెంపొందించడానికి అనేటువంటిది మాత్రం గుర్తుంచుకోండి. దైవం తర్వాత, ఆరోగ్యం ముందు. ఆరోగ్యానికి హెల్త్ పరంగా ఈ దీక్ష ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్వామికి మేకిస్తున్నాము. ఇప్పుడు ఈ స్వామికి గురుమాల వేసి గురుదండం ఇచ్చి గురు ఉపదేశం చేసేదాకా ఒక 5 మినిట్స్ అంతా శరణం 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 అయ్యప్ప తప్ప వేరే ఏది ఉండకూడదు. అందరూ.